మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మామిడికాయను శుభ్రంగా కడిగి పైన చెక్కుని తీసుకోవాలి. చెక్కు తీసుకున్న మామిడికాయని తురుముకోవాలి. ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి వేసుకుని మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇంగువ, అలాగే పావు టీ స్పూన్ పసుపు ఒకసారి బాగా కలుపుకొని మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువేం అవసరం లేదు, 1-2 నిమిషాలు అయితే సరిపోతుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని తర్వాత మనం ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. రైస్కి మామిడి తురుము ఇవన్నీ పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకుని మీకు కనుక సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని రైస్ కొద్దిగా వేడయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా మామిడికాయ పులిహోర రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.